ఈరోజు మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం కోయిపోచంగూడలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ సంతకాల సేకరణ ఎందుకు చేస్తా ఉన్నామంటే, ఈరోజు తెలంగాణ తెలంగాణకే ఒక పెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్నటువంటి సింగరేణిని ప్రైవేట్ చేతిలో పెట్టడానికి కేంద్ర బీజేపీ, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. మనందరికీ తెలుసు, మంచిర్యాల జిల్లా శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ ను ఈ రోజు వేలంపాట్లో కేంద్ర ప్రభుత్వం పెడితే రాష్ట్ర ప్రభుత్వం కూడా వేలంపాట నుంచి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పోయి వేలంపాట్లో కూర్చోవడం జరిగింది. అంటే ఒక ప్రభుత్వ రంగ సంస్థనే ఈ రోజు ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమై ఉన్నాయి. కాబట్టి మరి సింగరేణి ప్రైవేటీకరణ జరిగితే సింగరేణిలో పనిచేసేటువంటి కార్మికుల పరిస్థితి ఏంటి? సింగరేణిలో సింగరేణి పైన ఆధారపడ్డటువంటి వివిధ రకాల వృత్తులు చేసుకున్నటువంటి వృత్తుల ప్రజల పరిస్థితి ఏంటి? మరి మంచిర్యాల అభివృద్ధి చెందుతా ఉందని చెప్పి చెప్తా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు మరి మంచిర్యాల అభివృద్ధికి ప్రధాన కారణమైనటువంటి సింగరేణిని ప్రైవేటీకరణ చేస్తే మరి మంచిర్యాల జిల్లా మొత్తం అంధకారంగా మారిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అదే కాకుండా ఈరోజు ప్రభుత్వం ఉచిత విద్యుత్ చెప్తా ఉంది. ఎందుకంటే ఈరోజు ఉచిత విద్యుత్ విద్యుత్ తయారు చేసేది కేవలం మనకున్నటువంటి బొగ్గు ద్వారా. మరి బొగ్గు ప్రైవేటీకరణ జరిగితే పూర్తిగా ఇంకో కొన్ని సంవత్సరాల తర్వాత బొగ్గు నిక్షేపాలు అంతమైపోతే మరి మనం అంతా కూడా చీకట్లకు వెళ్లే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఇలా వ్యవసాయానికి కూడా ఉచిత విద్యుత్ చెప్తుంది ప్రభుత్వం. మరి సింగరేణి కనుమరుగైపోతే, సింగరేణి లేకపోతే, బొగ్గు అనేది ఉత్పత్తి కాకపోతే మరి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, రైతాంగానికి విద్యుత్ ఏ రకంగా వ్యవసాయానికి అందిస్తామని అందిస్తారని చెప్పి ఈ రోజు మేము ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఆలోచించాలి. సింగరేణిని మనం కాపాడుకుంటేనే మనకు మనుగడ ఉంటది, రైతాంగానికి విద్యుత్ వస్తుంది. ఇలా ప్రజానీకానికి ఇంటింటికి ఇలా విద్యుత్ అందాలంటే దానికి సింగరేణి బొగ్గుబావులే తలమానికం. కాబట్టి ఇలా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా సంతకాల సేకరణ పాల్గొంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలి. ఇలా ఏదైతే శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను సింగరేణికి ఇవ్వాలని చెప్పి ఇలా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.